ప్రతిరోజు ఈ తలనొప్పితో చాలామంది ఇబ్బంది పడుతుంటారు. దీనిని ఎలా చెక్ పెట్టాలో తెలుసుకోండి. తలనొప్పిగా ఉంది అనే మాట మనం చాలా కామన్గా వింటాం. ఈ సమస్య రాగానే కొంతమంది తగ్గాలని టాబ్లెట్స్ వేసుకుంటారు. అయితే అలా కాకుండా తలనొప్పిని సహజంగానే తగ్గించేందుకు కొన్ని టిప్స్ ఉన్నాయి. అవేంటో తెలుసుకొని తలనొప్పిని దూరం చేసుకోండి. నిజానికి తలనొప్పి రావడానికి చాలా కారణాలుంటాయి. ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి, సరిలేని ఆహారం, ఎక్కువగా ఆల్కహాల్ తీసుకోవడం, కళ్ళు అదే పనిగా చూడడం, హై బీపీ, మైగ్రేన్, సైనస్, జలుబు, ధూమపానం, కాలుష్యం ఇవన్నీ కూడా తలనొప్పికి కారణాలే. అయితే ఈ తలనొప్పిని తగ్గించేందుకు కొన్ని సహజ మార్గాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకోండి. నీరు తాగడం. డీహైడ్రేషన్ వల్ల కూడా తలనొప్పి ఉంటుంది. కాబట్టి ఆ సమస్యని తగ్గించేందుకు నీటిని తాగండి. వీటితో పాటు హెర్బల్ డ్రింక్స్ తాగొచ్చు. అల్లం టీ, లెమన్ టీ లాంటివి రక్తనాళాల వాపుని తగ్గించడంలో హెల్ప్ చేస్తాయి, వికారాన్ని తగ్గిస్తాయి. కొంతమంది చూయింగ్ గమ్ని అదే పనిగా నములుతుంటారు. దీనివల్ల దవడ ప్రాంతం, బుగ్గల లోపల భాగంలో నొప్పి ఉంటుంది. దీంతో తలనొప్పి తగ్గుతుంది. మెత్తని ఆహారాలు తినడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. మసాజ్. మనం జుట్టుని టైట్గా జడ వేసినా తలనొప్పి వస్తుంది. కాబట్టి జడని లూజ్గా వేసుకొని తలపై మెల్లిగా మసాజ్ చేయండి. దీనివల్ల చాలా వరకు రిలాక్స్ అవుతారు, తలనొప్పి తగ్గుతుంది. నుదురు, మెడపై మెల్లిగా మసాజ్ చేస్తే ఒత్తిడితో వచ్చే టెన్షన్, తలనొప్పి తగ్గుతుంది. ఎసెన్షియల్ ఆయిల్తో కనుబొమ్మలు, నుదుటిపై మసాజ్ చేస్తే రక్త ప్రసరణ పెరుగుతుంది. పుదీనా, తులసి, లావెండర్ నూనెలు కూడా వీటికి హెల్ప్ చేస్తాయి. రెస్ట్ తీసుకోవడం. తలనొప్పిగా ఉన్నప్పుడు కాసేపు ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకోండి. వీలైతే ఓ చీకటి గదిలో 1-2 గంటలు పడుకోవడం, మొబైల్ గ్యాడ్జెట్స్ వాడకాన్ని తగ్గించడం, రెస్ట్ తీసుకోవడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. Cold pack. కొన్నిసార్లు అధిక వేడి కారణంగా కూడా తలనొప్పి పెరుగుతుంది. కాబట్టి నుదిటిపై కోల్డ్ ప్యాక్ని అప్లై చేయండి. ఐస్ ప్యాక్ని మెత్తటి గుడ్డలో పెట్టి నుదిటిపై అప్లై చేయండి. 15 నిమిషాల వరకు ఇలానే చేస్తే తలనొప్పి తగ్గుతుంది. దీనివల్ల తల తిరగడం, మాట్లాడడంలో ఇబ్బంది వంటి లక్షణాలు కూడా తగ్గుతాయి.